చాలామంది యువత ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు చాలామంది ఈ సనాతన ధర్మం అని చాలా ముందుకు వస్తున్నారు. అలాంటి వారు మీ టీంలో జాయిన్ అవ్వాలంటే ఎటువంటి పర్మిషన్స్ కావాలి, ఎటువంటి క్వాలిఫికేషన్స్ కావాలి?
ముందు సనాతన ధర్మం అంటే ఏమిటో తెలుసుకోవాలండి ఫస్ట్. స- సనాతన ధర్మం అంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకు రావటమే అనుకుంటున్నారండి. అది కాదండి. సనాతన ధర్మం అంటే బొట్టు పెట్టుకోవటం సనాతన ధర్మం కాదండి. మనకి ఆది శంకరాచార్యుల ప్రతిపాదన ప్రకారంగా శివాది షణ్మతాలని అన్నారండి. ఆరు మతాలు అంటే మీరు శివుణ్ణి తీసుకున్నా, విష్ణువుని తీసుకున్నా, దుర్గమ్మని తీసుకున్నా, కుమారస్వామిని తీసుకున్నా, వినాయకుడిని తీసుకున్నా, సూర్యుడిని తీసుకున్నా. సూర్యుడు అంటే ఆకాశంలో ఉండే సూర్యుడు కాదండి, కశ్యపుడు కొడుకు సూర్యుడు. షణ్మతాల్లో ఆయన ఒక ఆయన అండి. అయ్యా, కాబట్టి మీరు ఈ ఆరు మతాల్లో ఏ మతాన్ని మీరు తీసుకున్నా, ఇంక లేకపోతే అయ్యప్ప స్వామితో కలుపు తీసుకుని కలిపి తీసుకున్నా, వీళ్ళందరూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశారండి. ఆ దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అనేక ఇబ్బందులకు, అనేక కష్ట నష్టాలకు ఓర్చుకుని అనేక త్యాగాలు చేసి వీరు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తే మనం ఏం చేస్తున్నాం? ఆ గుడికి వెళ్ళాం, దండం పెట్టుకొచ్చేసాం, శ్రీరామనామం అండి, వడపప్పు పానకం తాగేసామండి, మంచి పట్టుబట్టలు కట్టుకున్నాను, జై శ్రీరామ్, అయిపోయిందండి. దీన్నే దీన్నే సనాతన ధర్మం అనేస్తారు. ఇది కాదండి సనాతన ధర్మం అంటే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణే సనాతన ధర్మం. అసలు ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులదని రాముడు అన్నాడట. అసలు మరి ఇక్ష్వాక వంశీయులది భూమి అని రాముడు ఎందుకు అన్నాడు? దాని కారణం కాసేపు పక్కన పెడితే, అసలు ఇక్ష్వాక వంశీయులు అంటే ఎవరు, ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, ఈ అధ్యయనం చేయాల్సిన బాధ్యత ఎవరిది? భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకంలో చెప్పబడిన శమోధమస్తపః శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. ఈ లక్షణాలు ఎవరికి ఉన్నాయో వారు బ్రాహ్మణులు. ఆ లక్షణాలు ఉన్నవారే అర్చక పురోహితులుగా ఉండాలి. ఆ లక్షణాలే మీకుంటే మీ అర్చక పురోహితుల బాధ్యత ఏమిటి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని కృష్ణుడి చేతే స్వయంగా పిలిపించుకున్నటువంటి అర్జునుడు భరతవంశీ అని పిలిపించుకున్నాడు. ఈ భరతవంశీలు ఎవరు, ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? భృగువంశీలు ఎవరు, ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? ఇక్ష్వాక వంశీయులు ఎవరు, ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? కుశవంశీయులు ఎవరు, ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? ఇట్లాంటి విషయాలన్నీ కూడా అధ్యయనంతో కూడిన అధ్యాపనం చేయాల్సిన బాధ్యత అర్చక పురోహితులది.
ఓకే,
ఏమంటే ఇక్ష్వాకు వంశీయులు ఎవరు, భృగువంశీయులు ఎవరు, భరతవంశీయులు ఎవరో తెలుసుకోవటం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి అనే ప్రశ్న రావచ్చండి.
ఏమిటి చెప్పండి మీరు.
ఐదారు వందల సంవత్సరాలు పరిపాలించారు మా ముస్లిమ్స్ ఈ దేశాన్ని. కాబట్టి ఈ దేశంలో ఇప్పుడు మీరున్న ప్రదేశం కూడా మాదే.
అని వక్ఫ్ బోర్డు పేరుతో క్లెయిమ్ చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్తున్నారండి వాళ్ళు. ఐదు ఆరు వందల సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళకే ఈ భూమి మాది అనే తత్వాన్ని వాళ్ళు కలిగి ఆ పని మొదలుపెట్టినప్పుడు ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులదని లక్షల సంవత్సరాల క్రితం రాముడు అన్నాడు ఈ మాట. ఆ ఇక్ష్వాక వంశీయులు సజీవంగా వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్ర క్షత్రియ ప్రవరుల్లో అలాగే చతుర్వర్ణాల్లో జీవించున్నారు ఇప్పటికీ. ఈ అధ్యయనం చేసి అయ్యా ఈ భూమి ఇక్ష్వాక వంశీయులని రాముడు అంటమే కాదు, అందుకు సాక్ష్యంగా వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాలు చతుర్వర్ణాల వారు జీవించున్నారు, ఈ భూమి ఇక్ష్వాక వంశీయులది. ఏ భరతుడు ఏలేడు అన్న పేరుతో ఈ దేశానికి భారతదేశం అని పేరు వచ్చిందో ఆ భరతవంశీయులు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ఓ భరతవంశీయ ఓ భరతవంశీయ అని కృష్ణుడి చేతే స్వయంగా పిలిపించుకున్న అర్జునుడు అనే భరతవంశీయులు ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవరులో భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజ వంశ అనే క్షత్రియ ప్రవరులో జీవించున్నారు. రామాయణం జరిగింది అన్నాను సాక్ష్యం ఇగో ఈ గోత్రాలు ఈ క్షేత్రాలు, మహాభారతం జరిగింది అన్నాను సాక్ష్యం ఈ క్షేత్రాలు ఈ గోత్రాలు అనేటువంటి అధ్యయనంతో కూడిన అధ్యాపనం చేయటం ద్వారా అవతల వారికి అవకాశం లేకుండా అయిపోతుంది. మనకు కూడా ఒక ప్లీడింగ్ ఉంటుందండి, మనకు కూడా ఏమిటండి ఒక అవకాశం ఉంటుంది. ఎస్ ఈ భూమి మాది అని చెప్పుకునే ఇంత మంచి గొప్ప అవకాశాన్ని మనం ఎందుకు వదులుకోవాలి మనం? కాబట్టి ఈ అవగాహన పెంచుకుని ధర్మస్థాపన కోసం రామరాజ్యం కాబట్టి దేనికైనా ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడే వ్యక్తులు రామరాజ్యంలోకి రావాలని కోరుకుంటున్నాం. ఇంకొక విన్నపం మీకు, ఇనప శరీరం వజ్ర సంకల్పం అంటే ఉక్కు నరాలో కలిగిన వ్యక్తులు ఒక వంద మంది నాతో ఉంటే నేను భారతదేశం యొక్క స్థితిగతులను మార్చేస్తానని స్వామి వివేకానంద అన్నారని మీలాంటి వారు చెప్పగా నేను విన్నా విన్నాను.
నేను మీ- విన్నా.
ఏమంటే లక్ష విగ్రహాలు పెట్టాను స్వామి వివేకానంద, లక్ష పైన ఉంటాయో లేదా తక్కువ ఉంటాయో, అగణితమైన విగ్రహాలు అయితే పెట్టాం కదా, కానీ వంద మంది మాత్రం రాలేదండి. ఇనప శరీరం అసలు ఎవరికన్నా ఉంటుందా? అసలు ఉక్కు నరాలు ఎవరికన్నా ఉంటాయా? మానసవనచరవర సంచారము నిలిపి మూర్తి బాగుగా పొడగనే. ఈ మానస వనచరవర సంచారం ఎవరు నిలిపి మూర్తిని చూడగలరో వారు మహానుభావులు. అలా చూడగలిగే వారు అందరి శరీరం ఇనప శరీరమే. అలా మానస వనచరవర సంచారం నిలపగలిగే వారి సంకల్పం అంతా వజ్ర సంకల్పమే అయ్యా. కాబట్టి అట్లాంటి వ్యక్తులు మన భారతదేశంలో ఈ మేను నేను కాదు, ఈ మేను సుఖాస్పద విముఖాంబుధర పవన విదేహ మానస విహారాప్త మానస మానస విదేహ పవన విదేహ మానస విహారాప్త విదేహ మానస విహారాప్త. ఈ దేహం నేను కాదు అని ఎవరు అనుకుంటున్నారో వారి హృదయాల యందు విహరించేవాడు ఆ రామచంద్రమూర్తి అయితే, ఈ దేహం నేను కాదనుకునేవారు మన భారతదేశ వ్యాప్తం కనీసం వంద మంది లేవండి మనం.
కాబట్టి ఏమిటంటే మనకి నినాదాలకి, విగ్రహాలకి, కేవలం ఆరాధనకే పరిమితం కాకుండా దానికి అతీతమైన స్థితిలో ధర్మస్థాపన కోసం నేను దేనికైనా సిద్ధం, ఏ త్యాగానికైనా సిద్ధం అనుకు అనుకునే క్వాలిఫికేషన్ మించిన క్వాలిఫికేషన్కి ఏమీ లేదండి. అలాంటి వారు అందరూ రామరాజ్యంలోకి రావచ్చండి. రామరాజ్యం డాట్ నెట్ అనే వెబ్సైట్లో మా అందరి ఫోన్ నెంబర్స్ ఉన్నాయండి. ఏ జిల్లా పాలకులు ఆ జిల్లాకే ఉన్నారు, ఏ నియోజకవర్గానికి పాలకులు ఆ నియోజకవర్గానికి ఉన్నారు. వాళ్ళు ఎవరు ఒక్క రూపాయి తీసుకోకుండా వారంలో ఒక్కరోజు పనిచేసే వ్యక్తులండి వాళ్ళందరూ కూడా. వాళ్ళందరినీ సంప్రదించవచ్చండి.
Okay, right, super sir, super. మీ పోరాటం ఇంకా ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా ఈ రామరాజ్య స్థాపన ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you Mahatma.
నమస్తే అండి.